అందరికీ నమస్కారము. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మూలిక ఇది గండుత్తరేణి చెట్టు అంటారు దీన్ని. అంటే ఇది చిన్న మొక్కనే, పెద్ద చెట్టు ఏం కాదు. అయితే ఇది రాచపుండ్లు అనేటి పూర్వకాలంలో ఎక్కువ ఉండేది, ఈపులు అయ్యేటి రాచపుండ్లు అనేటి. మరి ఆ రాచపుండ్లకు మంచి ఔషధంగా దీన్ని మా తాతలు అయితే ఉపయోగించారు. ఆకులు వచ్చేసి ఈ విధంగా రౌండ్ షేప్లో వస్తూ వెనకాల ఈ విధంగా ఉంటాయి. ఇది ఎక్కువ శాతము రేగడి భూములలో ఇవి ఎక్కువ మొలుస్తాయి. మరి ఈ రాచపుండ్లను తగ్గించుకునే విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ దీని యొక్క ఆకులను తీసుకొచ్చుకొని మన పచ్చి ఆకులనే కుండలో, అంటే కుండ పెంకులు అనేటువంటి మంగుల పెంకులు అన్న ఒకప్పుడు వాటిల్లో కింద మంట పెట్టి ఆ పెంకులో వీటిని వేస్తే పూర్తిగా బొగ్గులాగా మారుతుంది. ఆ బొగ్గు లోపల కాస్త కొబ్బరి నూనె కలిపి కోడి ఈకలతోటి, పూర్వకాలంలో మనకు నాటుకోళ్ళు అనేటువంటి ఇండ్లల్లా ఆ కోడి ఈకలను తీసుకొని ఈ యొక్క దీన్ని అలా ఒక దాంట్లో కలుపుకొని కొబ్బరి నూనె కలిపి దాంట్లో కలిపి రాసపుండుకు రాస్తుంటే రాసపుండు అనేది క్రమక్రమేణంగా తగ్గుకుంటూ పోతుంది. చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది, ఇది గట్టిగానే ఉంటుంది. వీటి కాయలు వచ్చేసి ఇగో ఈ విధంగా కాయలు అనేటివి ఉంటాయి. ఇవి గండు ఉత్తరేణి అని పిలుస్తారు దీన్ని. ఈ విధంగా గుర్తుపట్టుకొని ఎవరికి వారు రాసపుండ్లు కనుకైతే ఆ ఇంటి లోపల ఒక వైద్యునిగా మారి మీరు ఈ చెట్టును ఉపయోగించుకున్నట్టయితే ఖచ్చితంగా 100కు 100% రిజల్ట్ అనేది ఉంటుంది. లేదు అంటే ఇలాంటి విత్తనాలను తీసుకుపోయి వేసుకున్నా అవి తిరిగి మొలుస్తాయి ఈ విత్తనాలు అనేటివి. మరి మా ప్రాంతాల్లో ఈ చెట్లు అనేటివి చాలా ఉన్నాయి. ఇవి ఈ విధంగా అయితే గుర్తుపట్టుకోండి, ఇవైతే గట్టిగానే ఉంటాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. చెట్టు ఈ విధంగా అయితే ఎక్కడికి పోయినా మర్చిపోవద్దండి.